డిసెంబర్లో పుట్టిన వ్యక్తులు అదృష్టవంతులా కాదా? మరి ఆ వివరాలు ఏమిటో పూర్తిగా తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే డిసెంబర్ నెలలో పుట్టిన వ్యక్తులు చాలా ఆచరణాత్మక స్వభావాన్ని కలిగి ఉంటారు. వీరు తమ మాటలతో ఎవరినైనా సులభంగా స్నేహం చేస్తారు. వీరు నియంత్రణలో ఉండేందుకు ఏమాత్రం ఇష్టపడరు. వీరిని అదుపు చేయడం చాలా కష్టంగా ఉంటుంది. వీరు లైఫ్లో తమకు నచ్చినట్టు గడపాలని కోరుకుంటారు. ఇతరుల ఇష్టాల మేరకి అస్సలు పనిచేయరు. వీరికి నచ్చిన పనిని మాత్రమే చేస్తారు. డిసెంబర్ నెలలో పుట్టిన వ్యక్తులు తమ ప్రతిభ ఆధారంగా జీవితంలో పురోగతిని సాధిస్తారు. ఈ పురోగతి మిమ్మల్ని ఆర్థికంగా బలపరుస్తుంది. అంతేకాదు తమ బడ్జెట్ విషయంలో చాలా బ్యాలెన్స్గా ఉంటారు. మరోవైపు ఈ నెలలో జన్మించిన వారు ఆధ్యాత్మిక విషయాలకు ఎక్కువగా ప్రాధాన్యతనిస్తారు. విద్యారంగంలోనూ మంచి ప్రతిభ కనబరుస్తారు. మీరు ప్రతి అంశాన్ని తీవ్రంగా ఆలోచిస్తారు. ఈ డిసెంబర్ నెలలోనే సూపర్ స్టార్ రజనీకాంత్, హీరోలు విక్టరీ వెంకటేష్, దగ్గుబాటి రానా, అనిల్ కపూర్, పవన్ కళ్యాణ్, మాజీ భార్య రేణు దేశాయ్, తమన్నాతో పాటు ఎందరో ప్రముఖులు కూడా జన్మించారు.